మనదేం గుర్తు? మనదేం గుర్తు? కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకే.
మనదేం గుర్తు? మనదేం గుర్తు? ఓటేద్దాం, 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 ఓటేద్దాం.
అందరికీ నమస్కారం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఇంతకు ముందు ఈ ఎం ఎస్ సి ఫారం గ్రామము ఈ ఐదు సంవత్సరాల్లో ఒకసారి డిస్టిక్ లెవెల్లో నెంబర్ వన్గా వచ్చింది, ఆదర్శ గ్రామంగా అభివృద్ధి అయింది. అట్లనే అదే నెంబర్ వన్గా ఉండేటట్టే నేను చూస్తానని అందరికీ వాయిస్తున్నాను, అందరికీ చెప్తున్నాను. ఈ స్టేట్ లెవెల్లో పోయింది మన ఎం ఎస్ సి ఫారం గ్రామము. ఇంతకుముందు గతంలో ఈ స్టేట్ లెవెల్లో వచ్చినందుకు, ఈ డిస్టిక్ లెవెల్లో వచ్చినందుకు ఆ- ఆ పేరు అట్లనే ఉంచుతా, అట్లనే పని చేస్తా అని అందరికీ తెలియజేస్తున్నాను. నాకు అందరు వచ్చి నా అన్నదమ్ముళ్ళు లెక్క, అన్నదమ్ములు లెక్క అక్క చెల్లెలు అందరు వచ్చి నాకు అడగచ్చు, మేము మీ ఇంట్లోకి వస్తే ఇప్పుడు ఎట్లా వస్తుండనో సర్పంచ్ అయినాక కూడా మీ అందరి ఇళ్ళకు నేను అట్లనే వస్తా. మీరు ఏం భయపడే అవసరం లేదు, ఎవరికి ఏం తలంచే అవసరం లేదు. నేను గ్యారంటీ ఇస్తున్నా మీకు, ఏ పని కావాలన్నా నేను చేసి పెట్ మీరు ఇప్పుడు అందరూ నాకు అన్న మీకు ఎట్లా చేస్తున్నాం, మేము చేస్తామన్నా అని ఎట్లా చెప్తుర్రో, మీకు రేపటికి నేను సర్పంచ్ అనగా కూడా అట్లనే మీ ఇంటికి నేను వచ్చి నా ఇంటికి మీరు తిరిగే అవసరం లేదు, ఎక్కడ తిరిగే అవసరం లేదు. నేను మీ ప్రతి ఇంటికి ప్రతి గడప దగ్గర నేను వచ్చి ఇప్పుడు ఓట్లు ఎట్లా అడుగుతున్నా అట్లనే వచ్చి మీకు ఏం కావాలా, ఏం పని కావాలని నేను అడుగుతా. ఇది నేను ప్రామిస్ చేస్తున్నా అందరి ముంగట. ఇది.